Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు గురజాల మండలం గురజాల గ్రామంలో శ్రీ శ్రీ పాత పాటేశ్వరమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు సీనియర్స్ విభాగం, ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన జత బొలికొండ రంగనాథస్వామి ఆశీస్సులతో గార్లదిన్నె రామాంజనేయులు గారు, కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ విభాగం గిత్తలు. గురజాల గ్రామంలో జరుగుతున్న సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత అఖండ. ఈ గిత్త అఖండ సినిమాలో నటించిన గిత్త అండి. అఖండ బాహుబలి గిత్త.